ఏ ఊరు చిన్నమ్మ?
మాది కుమారగూడెం సార్.
ఏడా?
కుమారగూడెం.
ఎంత దూరం ఉంటుంది ఇటుకెళ్ళి? ఎంత దూరం ఉంచేది ఇటుకెళ్ళి? ఎన్ని రెండు కిలోమీటర్.
రెండు కిలోమీటర్
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము Congress వాళ్ళు రుణమాఫీ చేస్తా అని చెప్పారు.
చెప్పారు.
మీకు మీకు లోన్ ఉన్నదా?
యాభై నాలుగు వేలు ఉంది సార్, కాలేదు
యాభై నాలుగు వేల లోన్ ఉన్నది, మీకు కాలే పక్కన.
కాలేదు పక్క.
ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుందా?
ముఖ్యమంత్రి చెప్తారే బ్యాంకులు రాలేదని చెప్తారు సార్.
అట్లా కాదు, ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుండా?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చెప్తున్నా అక్కడ అందరికి వచ్చింది, మాకు రాలేదు.
మరి మరి కేసు కేసు ఎవరి మీద పెడదాం?
మరి
ముఖ్యమంత్రి మీద పెడదామా, చెన్నమ్మ మీద పెడదామా?
కేసు ఎవరి మీద పెట్టాలో సార్? మీరే చెప్పాలి, పెట్టాలి సార్.
కాదు, మోసం చేసిన మీద కేసు పెట్టాలనా లేదా? పెట్టాలి.
మరి గ్యాస్ గురించి కూడా ఐదు వందలు అన్నారు. మరి ఐదు వందలు తొమ్మిది వందలు తీసుకుంటుండ్రు, నాలుగు వందలు అన్న బ్యాంకులో పడతలేవు, పడతలేవు సార్, పడతలేవు.
పడుతున్నాయా పడతలేవా? లేవా? అది కూడా ఉత్త గ్యాస్ ముచ్చటనే అయిపోయిందా?
సరే సరే, నా నాకు నాలుగు ఎకరాల భూమి ఉంది సార్.
అది గ్యాసే. లోన్ లోన్ నాలుగు ఎకరాలు ఉన్నది.
పల్లె సార్, పల్లె మేడం, ఐదు పది కూడా కాలే.
రైతు బంధు వాళ్ళే, రుణమాఫీ కాలే. తులం బంగారం వచ్చిందా మరి?
తులం బంగారం లేదు, రెండు వేలు వేయలేవు. మా ఆయనకు రెండు వందల రెండు వేలు పింఛన్ ఇస్తారు
మీ ఆయనకు రెండు వేలు పింఛను ఎవరు ఇచ్చిర్రు?
మా కేసీఆర్.
ఈయన ఇయ్యలే కదా.
ఈయనేమి ఇయ్యలే,
మరి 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 నేను నాలుగు వేలు ఇస్తాను కదా, అదే కదా.
ఆయన ఏం లేదు సార్, ఆయన ఏం లేదు. ఎక్కడ పోయిందో ఆయన దెక్కపోయాడు, ఆయన ఉన్నాడు. ఏం మంచి చేస్తాడు సార్. ఆడవీళ్ళకు ఫ్రీ బస్సులు అన్ని ఆడ ఇజ్జత లేకుండా చేసిన. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాము. వాళ్ళు ఉంటేనే మేము కదా.
అంటే ఇట్లా నువ్వు లాజికల్గా అడిగితే నేనేం చెప్తాను? లాజిక్తో కొడుతున్నా.
ఆయన పద్ధతి కాదు సార్, మంచి కాదు కాదు.
పద్ధతి కాదా? సరే నేను చెప్తా, మరి ఎదురు ఎక్కడ ఎదురుగా పడితే చెప్తా, కానీ తప్పించుకు తిరుగుతుండే ఏం చేయాలి?
తిరిగితే ఏదైనా కోటుకో, నిన్నే గెలిపి గెలిపిస్తాం సార్, నువ్వే రావాలి.
అంతేనా? Right, thank you, thank you Chinnamma.